ఇక్కడ స్థలం కొనే ముందు అప్రమత్తతే ముందు అట. అంటే ఎవరైనా స్థలం కొనుక్కున్నప్పుడు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ స్థలం గవర్నమెంట్ భూమియా, ఆ స్థలం ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా, బఫర్ జోన్లో ఉందా, అసైడ్ భూమా, లావన్ పట్టా అనేది ఆ విషయాలు ముందే తెలుసుకోవాలంటున్నారు. ఇక్కడ దీని గురించి చెప్పాలంటే ఎవరైనా భూమి కొనుక్కోవాలనుకున్నప్పుడు ఓ రియల్ ఎస్టేట్ బ్రోకర్ను లేదా అంటే ఆ వెంచర్ ఓనర్ పోతారు, ల్యాండ్ పట్టా అవన్నీ తీసుకుంటారు, కొనుక్కుంటారు. కానీ ఆ డాక్యుమెంట్ తీసుకొని ఫస్ట్ దాని ఈసీ తీసుకోవాలి. రెవెన్యూ శాఖ వాళ్ళకు అంటే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి దాని యొక్క ఈసీ కరెక్ట్ ఉందా, దీనికి ఏమైనా లింకు డాక్యుమెంట్ ఉందా, ఈ పట్టా ఎప్పటిది ఉంది, ఎన్ని సంవత్సరాల పట్టా కానీ పహాని కానీ ఎప్పుడుంది, అది ఎవరి తర్వాత డాక్యుమెంట్ రెడీ అయ్యి లింక్ ఉన్నదని ఆ లింకు డాక్యుమెంట్లు చూసుకొని కొనుక్కోవాలి. కొంతమంది దుర్మార్గులు ఈ యొక్క రియల్ దందా వేసేటోళ్ళు ప్రభుత్వ భూములకు కూడా నెంబర్లు వేసి సృష్టించి వాటిని కూడా ఇది ప్రైవేటు భూమి అని చెప్పి వెంచర్లు వేసి అమ్ముతా అంటారు. దానివల్ల ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందే ఆ డాక్యుమెంట్లు తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కానీ ఎంఆర్ ఆఫీస్లో కానీ వెళ్ళి చెక్ చేసుకుంటే బెటరు. ఇక్కడ ఒక అధికారి చెప్తున్నాడు, దానికి సంబంధించి జీపీఎస్ మ్యాప్ కెమెరాతో ఇట్లే తెలుసుకోవచ్చట. ఇక్కడ కనిపిస్తున్న చిత్రం జీపీఎస్ మ్యాప్ కెమెరా యాప్ ద్వారా చిత్రీకరించింది. మనం కొనుగోలు చేసిన ప్రదేశాన్ని గుర్తించడానికి ఇది తోడ్పడుతుంది. భూమి వద్దకు వెళ్ళి ఫోటో తీయడం ద్వారా మనం ఉన్న ప్రదేశం అక్షాంశాలు, రేఖాంశాలు, సర్వే నెంబరు లేదా ఫ్లాట్ నెంబరు మనకు కనిపిస్తుంది. దాన్ని చిత్రీకరించడం ద్వారా ఫోటోపై వివరాలు నమోదవుతాయట. ఇక్కడ ప్రభుత్వ స్థలమా పట్టానా చూసుకోవాలి. భూమి కొనుగోలు చేసే సమయంలో ప్రభుత్వ స్థలమా పట్టానా అనేది మొదటగా చూసుకోవాలి. తహసీల్దార్ కార్యాలయంలో కొనుగోలు భూమికి సంబంధించిన పహాయిలను సరిచూడాలి. భూమి విక్రయించే వ్యక్తిపైన పట్టే ఉందా, మనం కొనుగోలు చేసే భూమి అతడికి సంబంధించినదేనా అని పరిశీలించాలి. కొనుగోలు చేసిన భూమి పట్టా భూమి ఒకటేనా అనే దానిపై సర్వే నంబర్ను పోల్చూసుకోవాలి. ఎందుకనంటే భూమి భూమి సర్వే నెంబర్ ఎక్కడిదో ఉంటుంది, ఇంకో ఇక్కడ ఇక్కడ ఇదే భూమి అని చూపిస్తాడు. మరి ఆ సర్వే నెంబర్ వేరే కాడిది తీసుకొచ్చి కూడా ఈ భూమి కూడా చూపించి అక్రమ నిర్మాణాలు చేపట్టేళ్ళు ఉన్నారు. జాగ్రత్త. మరి మొదటగా పదిహేను ఏళ్ల క్రితం పహానీలు, విక్రయదారుని భూమి ఎలా వచ్చింది, వారసత్వమా కొనుగోలా వంటివి జాగ్రత్త చూసుకోవాలి. అంటే ఒక పదిహేను సంవత్సరాలు ఆ ల్యాండ్కు సంబంధించిన డాటా ఈసీ మొత్తం తీసుకోవాలి. ఆ వ్యక్తి వేరే వాళ్ళ నుంచి కొనుక్కున్నాడా లేకపోతే అతని తండ్రి నుంచి మన వారసత్వంగా వచ్చిందా, కొనుగోలు చేస్తే మన లింకు డాక్యుమెంట్ ఉన్నదా కూడా చూసుకోవాలి. కొనుగోలు తర్వాత హద్దురాలు ఏర్పాటు చేసుకోవాలని విశ్రాంత కలెక్టర్ శర్మన్ నాయక్ గారు ఇక్కడ ఈనాడు పేపర్కి పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. కొనుగోలు సమయంలో సరిచూసుకోవాలంటే ఆ భూమిపైన ఏమైనా లావాదేవీలు ఉన్నాయా, ఏమైనా బ్యాంక్ లోన్ ఉందా, రిజిస్ట్రేషన్ ఉందా అని చూసుకోవాలి. ఒకవేళ ల్యాండ్ కొనుక్కున్న తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే ఆ ప్లాట్లకు డిటీసీపీ అనుమతి ఉందా లేదా తెలుసుకోవాలి. అంటే దానికి మున్సిపాలిటీ అనుమతి, డిటీసీజీ అనుమతి ఉందా తెలుసుకోవాలంట. చెరువులు, కుంటలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో భూమి ఉందా తెలుసుకోవడానికి నీటిపారుదల శాఖ, రెవెన్యూ శాఖల ద్వారా వివరాలు పొందవచ్చు. డబల్ రిజిస్ట్రేషన్ సంబంధించి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో డాక్యుమెంట్లు చూసుకోవచ్చు. అంటే ఒక భూమి కొనుగోలు చేయాలనుకునే వ్యక్తి మూడు ఆఫీసుల చుట్టూ తిరగాలి. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి పోయి అది కరెక్ట్ పట్టా భూమా, గవర్నమెంటా, అసైన్డా, మరి ప్రైవేట్ పట్టానా తెలుసుకోవాలి. ఈసీ ఒక ఆ పట్టా అనేది ఇతనికే రిజిస్ట్రేషన్ అయిందా, మరి ఇంకెవరి పైన రిజిస్ట్రేషన్ అయిందా అని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయి తెలుసుకోవాలి. ఒకవేళ కొనుక్కునే భూమి అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా, బఫర్ జోన్ అని తెలుసుకోవడానికి ఇరిగేషన్ అంటే ఈ మూడు శాఖల అధికారుల దగ్గరికి వెళ్ళి ఏదన్నా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాకనే అది ప్రైవేటు భూమే, ఎలాంటి కోర్టుల కేసులు లేవు, లావాదేవీలు లేవు, అదేవిధంగా డబల్ పట్టా లేదని మొత్తం సరి చూసుకున్నాకనే ల్యాండ్లు కొనుక్కోవాలని చెప్పి చెప్తున్నారు. అంటే కొనే ముందు అప్రమత్తత ఉంటే తర్వాత బాధపడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు.